హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. ఈరోజు వీడియో వచ్చేసి గుత్తి vankaya kurma. ఈ ప్రాసెస్లో చేయండి, ఎవరైనా ఈజీగా చేసేస్తారు. ఈ కుర్మా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒక మిక్సీ జార్లో ఒక ఇరవై వరకు ఎల్లిపాయలని వేసుకోవాలి. దాంట్లోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, రెండు యాలకులు, రెండు స్పూన్ల పల్లీలు. పల్లీలకు బదులుగా నువ్వులు కూడా వేసుకోవచ్చు. పల్లీలు ఒక స్పూన్, నువ్వులు ఒక స్పూన్ వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం బరకగా ఉన్నా చాలు. దీంట్లోనే చిన్న కట్ చేసుకున్న రెండు పెద్ద సైజు టమాటా ముక్కలను కూడా వేసి మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఈ కుర్మాకి నల్ల వంకాయలు అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. వాటర్లో ఉప్పు వేసుకొని ఇలా వంకాయలను నాలుగు సైడ్లు కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయి కొంచెం వేడైనాక ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైనాక దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుంటున్నా. పసుపు వేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వాటిని ఈ ఆయిల్లో వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో ఫ్రై అయితే చాలు. బాగా ఫ్రై అయితే వంకాయలు మెత్తబడి కర్రీ చేసేటప్పుడు పీసెస్లా ఊడిపోతుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి ఇలా వంకాయలు మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇలా రెండు నిమిషాల తర్వాత బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. అదే కడాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుంటున్నా. ఆయిల్ వేడైనాక దాంట్లో కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, అది కొంచెం చిటపటమన్నాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. దాంట్లోనే మూడు చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అవి కాస్త ఫ్రై అయినాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేసిన పేస్ట్ ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. కాసేపు మూత పెట్టుకుందాం. ఈ మసాలా పేస్ట్ ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే కుర్మా టేస్ట్ అంత బాగుంటుంది. ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి ఆయిల్ ఇలా పైకి వచ్చాక ఫ్రై చేసుకున్న వంకాయలనైతే వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని కాసేపు మళ్ళీ మూత పెట్టుకోవాలి.
మనం ముందుగా వేసిన పేస్ట్ వంకాయలకు పట్టి కాసేపు ఫ్రై అయినాక ఒక పెద్ద గ్లాసు వాటర్ని అయితే పోసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక కాసేపు మూత పెట్టుకోవాలి. వాటర్ పోసాక మంటను సిమ్లో పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల్లో మనకి కుర్మా రెడీ అయిపోతుంది. పదిహేను నిమిషాల తర్వాత ఆయిల్ ఇలా పైకి వచ్చి గ్రేవీ అయితే చిక్కబడుతుంది. గ్రేవీ వచ్చేసి మనకి కన్సిస్టెన్సీ ఉంటే చాలు. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరను వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతే, ఫైనల్గా గుత్తి vankaya kurma రెడీ అయిపోయింది. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. ఎప్పుడు వంకాయలు తెచ్చుకున్నా ఇలానే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. వంకాయ చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. వేడివేడి అన్నంలోకి గుత్తి vankaya kurma వేసుకొని తింటే చాలా tasty గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching this video.